హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? రేపు కృష్ణాష్టమి కదండి మనకి, దాని గురించి ముందుగా మనం మాట్లాడుకుందాము. స్వామివారిని రేపు తెల్లవారుజామున కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం త్రికాలంలో కూడా మనము స్వామివారిని అర్చించుకుంటే చాలా శుభప్రదమండి. ఈరోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణుడి లీలలు కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేయాలి. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి కూడా చదువుకుంటూ ఉండాలండి. భాగవతంలోని దశమ స్కందం చదవాలి. ఆలయంలో అష్టోత్తర పూజలు, కృష్ణ సహస్రనామ పూజలు కూడా చేయించుకుంటే శుభప్రదమండి. అయితే సహస్రనామ పూజ చేస్తే వారికి వంశాభివృద్ధి, ఐశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెప్తూ ఉంటారు. స్కంద పురాణం ప్రకారం ఈరోజు మాధవుడి పూజ చేస్తే పాపాలన్నీ కూడా తొలగిపోతాయండి. ఉంటాను.